నమస్తే అండి. మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి మరుగుమందు. ఈ మరుగుమందు ఎలా పెడతారంటే మన తినే దాంట్లో పెట్టడం అనేది జరుగుతుంది. చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ పెట్టి వాళ్ళకు తినిపించడం అనేది జరుగుతుంది. ఎవరైనా మన మాట వినని వాళ్లకు ఒక్కసారి పెడితే వాళ్ళు కేవలం మూడే మూడు రోజుల్లో మీ వెనక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఈ మందు ఎవరికి పెడతారంటే కోడలు వాళ్ళు మాట వినని వెడల ఈ మరుగు మందు పెట్టవచ్చు. ఈ మందు పెడితే చెప్పినట్టు మాట వినడం, చెప్పు చేతిలో రావడం, ఏ మాట చెప్పినా కాదుకోకుండా మనము చేయడం అనేది జరుగుతుంది. భార్యాభర్తలు రోజు తగాదా పడితే, రోజు తాగొచ్చి హింస పెడితే ఈ మరుగు మందు ఒక్కసారి పెడితే చాలు, కేవలం వాళ్ళు కూడా మన మాట వినేలాగా వాళ్ళు చెప్పు చేతిలో వచ్చేస్తారు మూడే మూడు రోజులు. మీరు చాలామంది సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, సైడ్ ఎఫెక్ట్ వస్తుందని చాలామంది అంటున్నారు. మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందు వేయడం అనేది జరుగుతుంది. కావలసిన వాళ్ళు ఈ నంబర్ని మీరు దయచేసి కాల్ చేసి పొందవచ్చు ఈ మరుగు మందుని.